మన బండికి ఈరోజు క్లచ్ ప్లేట్ పోయింది, రిపేర్ చేపిస్తున్నా చూడండి బండిది అనేసి ఫిస్టిన్ సెట్ చేస్తారు వీళ్ళు. ఆయిల్ చేంజ్ చేయాలి సాయి, తీసేయాల్సింది ఇప్పుడుగా. ఇవన్నీ పైసలు ఆడేద్దుండ్రు అయ్యా. దానికి ఇప్పుడు బొచ్చని పైసలు అవుతాయి గీర్ ఆయిల్కు. ఇంతమంది కాదు మీ మామని ఇంతమంది బిడ్డల్ని కానీ ఆడేయమంటున్నావే చెప్పు.
రోటావేటర్ ఎత్తావనా?
పీటీఓ స్ప్రింగర్ ఇది. మనం పీటీఓని ఇంతవరకు ఎప్పుడు యూజ్ చేయలే, అందుకని ఇంత నీట్గా ఉన్నది ఇది, డ్యామేజ్ కాలే. ఏంటిదన్న అది?
Clutch plate.
Okay,
ఇది పోయింది.
క్లచ్ ప్లేట్ పోయిందా?
ఈ ప్రెషర్ ప్లేట్ ఇది పోయింది.
ప్రెషర్ ప్లేట్ కూడా పోయిందా? రోటోవేటర్ యూజే చేయలేదు, అది పోయింది. అది రోటోవేటర్ యూజే చేయలేదు అసలు.
రోటోవేటర్ ఆన్నే ఉంటుంది.
పీటీఓ కూడా పీటీఓ యూజ్ చేయలే.
అదే నా పీటీఓ ఆన్నే ఉంటుంది, అది పోలే. మెయిన్ క్లచ్ పోయింది, ప్రెషర్ ప్లేట్ పోయింది.
ప్రెషర్ ప్లేట్ ఉంటేనే కదా దాన్ని తిప్పేది.
పీటీఓ ప్రెషర్ ప్లేట్ ఇది.
ఏది పీటీఓ ప్రెషర్ ప్లేట్? ఇది పోయిందా? ఇది పనికొస్తుందా? వాళ్ళు వేయాలంటారు మరి పీటీఓ ప్రెషర్ ప్లేట్.
షోరూంలోకి వచ్చేసినాము క్లచ్ ప్లేట్ సామాన్ తీసుకోనికి. ఇగో రవీంద్ర అన్న మాత్రం ఇక్కడ ఇచ్చేస్తుండు.
ఆడ ఏం చెప్పిండు? ఈయనే రవీందర్ స్పేర్స్.
మెకానిక్ ఇగో మా మెకానిక్ సాయి ఇగో ఈయనే.
Hi hi.
ఎంత వేస్తున్నావు అన్న బిల్లు?
క్లచ్ ప్లేటు, ప్రెజర్ ప్లేటు లెగ్గులు పడతాయా?
రెగ్యులేటర్ చెప్పిండాడు.
లెగ్గులు పడతాయా?
చెప్పలే.
క్లచ్ ప్లేటు 4,167 రూపాయలు, ప్రెజర్ ప్లేటు 2,573 రూపాయలు అవుతాయి.
పట్టలే ఓన్గా అంతే. ఒక పీటో bearing, main bearing, main colour, grease packet.
పాపం ఉన్నట్టే ఉంది మీ షోరూంలో అయితే పైసలు అయితే.
మాది బరాబర్ ఉంటుంది.
ఏం బరాబరే ఏమో
జెన్యున్ పార్ట్స్ అట్లే ఉంటాయి రేటు.
బా ఘోరంగా. మాలాంటి వాళ్ళని ట్రాక్టర్ కొనకుండా చేస్తారు. ఇంకోటి కొందాం అనుకున్నాం మేము. మీ రేట్లను చూసి ఇంకోటి కొనకుండా పోతున్నాం.
Clutch plate,
ఇంతకుముందుకు మన పాత క్లచ్ ప్లేట్ వచ్చేసి 3 ప్లేట్లు ఉండే, ఇప్పుడు 4 ప్లేట్లు వేసినాము.
pressure plate,
pressure ఎక్కువ ఉండాలని. చూద్దాం ఎట్లా ఉంటుందో ఈసారి పికప్ బండి. అది లాక్ అది
spring ఇది టెంపర్ ప్లేట్, Temper plate
ఏంటిది ఇది? Temper plate. Pressure plate మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలి?
పైన వస్తుంది.
మిషన్తో ప్రెస్ చేసి ఇలా లాక్ చేస్తుండే, బెండ్ అయ్యింది, మళ్ళీ పైకి ప్రెస్ కాకుండా లాకులు ఉన్నవి. ఫైనల్లీ అయితే క్లచ్ ప్లేట్ వర్క్ అయితే అయిపోయింది. తీసుకుపోయి ట్రాక్టర్కి ఎక్కియాలి. ఇక్కడ లేట్ మిషన్ దగ్గర అయితే వర్క్ అయితే అయిపోయింది క్లచ్ ప్లేట్ది. మనోడు మాత్రం వర్క్ మాత్రం పర్ఫెక్ట్ చేస్తుండు ఇక్కడ తిరుమలగిరిలో. తన షాప్ వచ్చేసి, మీ షాప్ పేరేంటి?
అన్వర్ అన్వర్
అన్వనా? అన్వర్ షాప్ అట, తిరుమలగిరిలో సూర్యాపేట రోడ్డుకు ఉంది ఇది వచ్చేసి.
చెప్తున్నామో ఇట్లా ఉంటుంది. గ్యాప్ వస్తుంది ఇట్లా,
ఇగో అన్న వచ్చేసి ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఇది వచ్చేసి ఇక్కడ ఫుల్ క్లచ్ దొక్కితేనేమో ఇక్కడ గ్యాప్ లేకుండా ఉంటుంది. హాఫ్ క్లచ్ ఎలా ఉంటుందో చూపిస్తాడు చూడు అన్న కూడా.
గ్యాప్ కన్నా తక్కువ వస్తుంది,
హాఫ్ క్లచ్ దొక్కితే ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అది వచ్చేసి హాఫ్ క్లచ్ అట. అలా తొక్కడం వల్ల దబ్బిన అరుగుతుంది అట.
దెబ్బ రాదు.
క్లచ్ వచ్చేసి ఆ ప్లేట్లు అనేది తొందరగా అరిగిపోతాయి అట. ప్రెషర్ అనేది ఎక్కువ పడేసి అరిగిపోతుంది అట.
ఇట్లా ఫుల్ క్లచ్ తొక్కుకోవాలి.
ఎప్పుడైనా మన ట్రాక్టర్ డ్రైవర్లు కానీ ఓనర్ కానీ ఎవరైనా ఫుల్ క్లచ్ తొక్కడం వల్ల ఆ ప్లేట్ల మీద ప్రెషర్ పడదట. అలా అయితే లైఫ్ ఎక్కువ ఇస్తాయట క్లచ్.
హాఫ్ క్లచ్ వస్తే దెబ్బ రాదు.
హాఫ్ క్లచ్ వల్ల తొందరగా పోతుందట ప్లేటు. మీరు కూడా అలా చేయండి, ఫుల్ క్లచ్ మీద వాడండి ఎప్పుడైనా, ఓకేనా?
మనోడు వచ్చేసి మెజర్మెంట్ వేసుకొని చేస్తున్నాడు. ఇది మూమెంట్, క్లచ్ మూమెంట్ అనేది. అది ఎంత పెట్టాలి?
ఒకటికి ఒక పాయింట్ తగ్గియాలి.
ఒకటికి ఒక పాయింట్ అట. మనోడు పీటీఓ లెగ్గులు కూడా మెజర్మెంట్ వేస్తున్నాడు. ఇవి వచ్చేసి పీటీఓ లెగ్గులు. పీటీఓ లెగ్ ఎంత వేస్తున్నావు అది?
ఇది ఒకటి 2.5.
2.5, 2 ఇంచులున్నరనా?
మొత్తం అయిపోయింది.
కంప్లీటా వర్క్? టోటల్ వర్క్ అయితే కంప్లీట్ ఇక్కడ లేట్ మిషన్ దగ్గర. మన షాప్ పేరు వచ్చేసి ఇది. ప్రశాంత్ అన్న లేటుగా వచ్చిన కానీ లేటెస్ట్గా చేస్తుండు వర్క్. పువ్వు కోసం ఎంత దూరం పోవాలన్నా ప్రశాంత్ అన్న?
లక్ష పోవాలి.
ఎంత లెక్కైనా పోవాలనా? ఎందుకే దాని విలువ అంత అంటావా?
అరే అది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. అరే రమేష్ అన్న ఫోన్ చేయరా, కాలేజ్ ఉందా?
ఇగో మా మెకానిక్లో గిట్ట చేస్తుర్రు చూడ్రు. ఇగో ఇలా కథ, విమానం వేసుకొని కూడా పోవాలన్నట.
కానీ
ఎక్కియడం అయిపోయింది. మన వాళ్ళు జాయింట్ ఫిట్ చేస్తున్నారు. ఫైనల్లీ అయితే వర్క్ అయిపోయింది. బండి సౌండ్ కూడా సెట్ చేసినాము.
చూసుకో.
ఎంత అయినా బిల్లు?
11,333 రూపాయలు అయింది.
ఈ బండి పోతే మొత్తం టోటల్ పేరు మీద 15,000 రూపాయలు బిల్లు అయింది క్లచ్ ప్లేట్కు. అదే బయట బండికి అయితే 6,000 8,000 రూపాయలు అయిపోద్ది.
క్లచ్ ప్లేటే రాదు బయట బండికి. వస్తుందా? క్లచ్ ప్లేట్ ఎంత ఉంటుంది ఒకటి?
ఎంత నువ్వు చెప్పి 6,000 రూపాయలు.
ఎంత? Pressure plate, clutch plate, only clutch plate ఎంత ఉంటుంది బయటిది?
ఎంత ఉంటుంది చెప్పు?
మన దగ్గర 4200 ఉంటుంది.
నేనేమంటున్నా బయట బండ్లకు అంటున్నా, మన బండికి కాదు. మన బండికే రేట్ ఎక్కువ ఉన్నాయి, బయట బండ్లకు తక్కువ ఉన్నాయి రేటు.
ఉమ్.
జాయింట్ పనులకి ఎక్కువ ఉన్నాయి. మహేంద్ర అదే
సో
ఏ బండి
వేరే
గాయస్,
ఏ
సోనాలిక కానీ.
మనది ఈరోజు క్లచ్ ప్లేట్ వేపిస్తే 15,000 రూపాయల బిల్ అయింది.
బండికైనా క్లచ్ ప్లేట్ ఎంత?
ఫైనల్లీ అయితే క్లచ్ ప్లేట్ వేసిన, అమౌంట్ కూడా పే చేసిన, అయిపోయింది.